అండి, శ్రీరామనవమి రోజున కళ్యాణం చేసిన తర్వాత మనం అక్షింతలు అనేవి అందరం తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఆ అక్షింతల్ని ఏం చేయాలనేసి అందరూ అనుకుంటూ ఉంటారు. వాటిని ఏం చేయాలంటే ఎవరైతే వివాహం కాని వారు ఉన్నారో అలాగే సంతానం లేని వారు ఉన్నారో వాళ్ళని పరవన్నం చేసుకొని తినమంటే మంచి జరుగుతుందని ఒక నమ్మకం అయితే ఉందండి. అంటే వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందనేసి ఒక నమ్మకం ఉంది. అదేవిధంగా దీన్ని మనం పరవన్నం వండుకొని దేవుడికి పెట్టి ఆ తర్వాత మనం తీసుకోవాలి. ఎందుకంటే ఈ అక్షింతలకి ఎన్నో వేద మంత్రాలతో మనకి కళ్యాణం చేస్తారు కదా, వాటి యొక్క శక్తి అనేది వీటికి వస్తుందని ఒక నమ్మకం అండి. అలాగే పండితులు కూడా మనకు చెప్తున్నారు. అదేవిధంగా ఈ పరవన్నం వండుకొని వాళ్ళు మాత్రమే తినాలి, అందరికీ పెట్టకూడదు. కొద్దిగానే తెచ్చుకుంటాం కాబట్టి బియ్యం అందులో మనం ఎంతైతే వండుకుందాం అనుకుంటున్నామో అందులో ఈ బియ్యాన్ని కొంచెం కలుపుకొని మనం ఆవు పాలతో వండుకుంటే మంచిదండి. దేవుడికి పెట్టి ఆ తర్వాత మనమైతే తీసుకోవాలి.